హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మా దుర్గమ్మ సరస్వతీదేవి అవతారంలో అయితే భక్తులకు దర్శనమిస్తున్నారండి. చూడండి, అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు. సరస్వతీదేవి అవతారంలో అమ్మని చూడడం చాలా అదృష్టం. ఈ రోజు అయితే సదకంపట్టు అనకాపల్లి సదకంపట్టు దుర్గమ్మ గుడిలో అయితే వాయినాల కార్యక్రమం అయితే జరగబోతోందండి. దానికోసం అయితే గుడినంతా కూడా చాలా బాగా అలంకరించారు. వాయినాలకి కూడా అందరికీ సిద్ధం చేశారన్నమాట. ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు ఇస్తారు. దానికోసం అంతా సిద్ధం చేశారు. అలంకరణ కూడా చాలా బాగా చేశారు. అలాగే ఈరోజు మా వీధిలో సరస్వతీదేవి పూజ అయితే జరిగిందండి. అండ్ చిన్న పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి మా అమ్మవారి దగ్గర సరస్వతీదేవి పూజ చేశాము. వాటి ఇక్కడ ఏంటంటే పిల్లల కంటే పెద్దవాళ్ళు అందరూ మాత్రం చక్కగా కూర్చున్నారు. పిల్లలందరూ మాత్రం అల్లరి చేస్తున్నారు. ఇంకా పూజ మొదలవలేదన్నమాట. అందుకని ఇంకా అలా ఉన్నారు, అందరూ హడావిడి చేస్తున్నారు.
కంటెంట్ కంటెంట్ కావాలి బ్రో. ఏదైతే ఏం కొట్టు.
అండ్ పిల్లలందరి చేత సరస్వతీదేవి పూజ రోజు ఖచ్చితంగా సరస్వతీ మాత పూజ అయితే చేయించాలండి. పూజ అయితే అయిపోయింది, నేను వీడియో తీయలేదు పూజకైతే. అండ్ తర్వాత కూడా వచ్చేసి పూజ పిల్లల చేత కూడా స్తోత్రాలు అవన్నీ చెప్పించారు. పిల్లలకి బుక్స్, పెన్నులు ఏవో ఇచ్చి వాళ్ళని సంతోషపరిచారనమాట. మా అబ్బాయి నన్ను ఎక్కిరిస్తున్నాడు, ఈవిడ ఇక్కడ కూడా కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటుంది, ఫోన్ చేస్తుంది అని చెప్పి. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అమ్మవారి పూజ జరిగిందండి, దుర్గామాత పూజ.
ఆ విజయవాడలో నువ్వు పుట్టినావు, ఆ విజయవాడలో నువ్వు పుట్టినావు. ఆ శరణమో శరణమో దుర్గమ్మ తల్లి, ఆ శరణమో శరణమో దుర్గమ్మ తల్లి. వచ్చినామా ఆ కళ్ళు కళ్ళు గజ్జలతో మేము వచ్చినామా, ఆ కళ్ళు కళ్ళు గజ్జలతో మేము వచ్చినామా. ఆ శరణమో శరణమో దుర్గమ్మ తల్లి, ఆ శరణమో శరణమో దుర్గమ్మ తల్లి.
వారు చేసిన వారికి సంపదను అంబానీ పాదము ఆనందాములేమో.
పాదము ఆనందాలేమో.
ఈ రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందండి. భవానీలు అందరూ వచ్చి మంచిగా అమ్మవారి పాటలు భజనలు చేశారు. అండ్ నైట్ అయితే ఎక్కువ అందరూ అంబలం పూజలు అవన్నీ బిజీగా ఉంటున్నారని చెప్పి ఎర్లీ మార్నింగ్ పూజ అయితే పెట్టుకున్నారు. మార్నింగ్ పూజ తర్వాత టిఫిన్ సెక్షన్ పెట్టుకున్నారనమాట. చద్ది. మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం కూడా ఇదేనండి. మనం మన ధర్మాన్ని కాపాడడానికి ఏమీ పెద్ద పెద్ద విషయాలు ఏమీ చేయనవసరం లేదు. ఇలా చిన్నగా అప్పుడప్పుడు ఇంట్లో పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటే చాలు అని నా అభిప్రాయం అండి. మరి మీరేమంటారో నాకు తెలీదు, కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, వయసు కానీ లింగ భేదం కానీ ఆస్తి అంతస్తులు కానీ తారతమ్యం ఏమీ లేదండి. పూజ అనేటప్పటికీ అందరూ ఒక్కటే కలిసికట్టుగా చేస్తారు. అదే మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం. ఈ రోజైతే వీడియో ఇంతే. Thank you so much.